Hi viewers, welcome back to my property show. చాలా రోజు తర్వాత మన దగ్గర ఒక కొత్త business స్టార్ట్ చేస్తున్నాను, హోల్సేల్. హోల్సేల్ మనం చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నాం, హోల్సేల్ చేస్తాం, హోల్సేల్ చేస్తాం. ఈసారి 2023లో ఆఫ్టర్ లాక్డౌన్, ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మనం ఈ business మళ్ళీ పెద్దగా విజయవాడలో పెద్దగా హోల్సేల్ మన దగ్గర స్టార్ట్ అయ్యిద్ది. ఇప్పుడు మీరు వేరే చోట ఏదైనా చోటలో వెళ్ళి 5,000 10,000కి ఇన్వెస్ట్మెంట్ చేసే డబ్బు వేస్ట్ చేస్తున్నారు. అదే డబ్బుతో మీరు మన దగ్గర వచ్చే లేడీస్ ఐటమ్ అయినా జెంట్స్ ఐటమ్ అయినా 5,000కే 10,000కే సరుకు తీసుకొని మీరు మీ చుట్టూ పక్కన ఎవరికి ఏం అవసరం ఉంది దాని ప్రకారం మన దగ్గర సరుకు తీసుకొని మీరు ఒక 10,000 అయినా 5,000 అయినా ఇన్వెస్ట్ చేసి మీరు business చేసుకోవచ్చు. చిన్న చిన్న జాబ్ కన్నా business చేస్తే బెటర్ నేను అనుకుంటున్నా. ఓకే, ఇది నా పర్సనల్ వ్యూ. మీరు వచ్చి అలా చేసుకోవచ్చు, మీ business పద్ధతి చేసుకోవచ్చు. మన దగ్గర ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది. గన్నవరం నుంచి ఒక లేడీస్ వచ్చేవాళ్ళు మన దగ్గర 10,000కే సరుకు తీసుకున్నారు, లేడీస్ టాప్స్. ఆ 10,000 ఇప్పుడు 4 years తర్వాత ఇప్పుడు 3 lakhsలో కన్వర్ట్ అయింది ఆ 10,000తో. అది మనం బాగా కష్టం చేయాలి, బాగా సేల్స్ చేయాలి సరుకు తీసుకెళ్ళిన తర్వాత. అప్పుడు మీరు కూడా ఎవరైనా లోపల మనసులో ఉంది కాదు నేను ఒక చిన్న business చేస్తామని ఉంటే మన దగ్గర కనెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో డిస్ప్లేలో మన నంబరు డిస్ప్లే అవుతుంది, ఆ నంబరు మీరు కాల్ చేయండి. Only for wholesale, not retail. నేను ప్రైస్ కూడా దీనిలో చెప్పను, ఎందుకంటే మన దగ్గర వచ్చి ఎవరు తీసుకెళ్తారు కదా వాళ్ళకి ఇబ్బంది అయింది తర్వాత. ఒకవేళ నేను ఓపెన్గా ఏదైనా రేట్ చెప్పేసాను అనుకోండి, ఆ రేటు ఎవరు కొంటారో వాళ్ళకి తెలిసింది కదా, దానికోసం మీకే ఇబ్బంది అయింది కాబట్టి నేను రేట్ చెప్పను, ఓన్లీ ఐటమ్స్ చూపిస్తాము. మీరు ఒకసారి వచ్చి మా గోడౌన్లో కానీ మా షాపు వన్ టౌన్లో కూడా హోల్సేల్ షాప్స్ ఉంది, అది కూడా మనం చూపిస్తాను మీకు వీడియోలో. అప్పుడు మీరు డైరెక్ట్గా మా షాప్లో వచ్చే శాంపిల్ చూసే తర్వాత మనం గోడౌన్ నుంచి సప్లై ఇస్తాము. మన దగ్గర ladies, gents, kids wear, ladies wear, tops, jeans, torn jeans, night pant, తర్వాత మీకు టీ షర్ట్స్, షర్ట్స్, చిన్నపిల్లలకి షర్ట్, పెద్దవాళ్ళకి షర్ట్స్ అన్నీ లభించును. అది కూడా అతి తక్కువ ధరల్లో. మీరు ఈ వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తే మీరు ఎలా అయినా 10 నిమిషాలు 20 నిమిషాలు ఏదైనా వీడియో చూసే లేకపోతే మూవీ చూసే వేస్ట్ చేస్తారు. ఇది మీ business కోసం, మీ లాభం అయ్యిద్ది. ఈ వీడియో చూసే తర్వాత మొత్తం వీడియో ఫుల్గా చూడండి. నేను ఒక్కొక్కటి మాట మీకే బెనిఫిట్ అయ్యిద్ది. మా మాట విన్న తర్వాత మీకు బెనిఫిట్ అయ్యిద్ది. ఓకేనా? వీడియో కొంచెం లాంగ్ అయ్యిద్ది కానీ అది బాగా మీకు బెనిఫిట్ చేసేది ఆ వీడియో. ఇప్పుడు ఎంత చెప్పాలా కంపల్సరీ చెప్పాల్సిందే, ఎందుకంటే ఆ మాట చెప్పకుండా నన్ను డైరెక్ట్గా చూపిస్తే వేస్ట్. ఎందుకు చూపిస్తాను, ఎందుకు ఎలా వీడియో పెడుతున్నాను. ఇప్పుడు ఫస్ట్ వీడియో ఇది మన హోల్సేల్ కోసం ఇది. ఈ వీడియోతో చాలా కస్టమర్స్ చాలా మనిషి నాతో కనెక్ట్ అవ్వాలి అది. ఓకేనా? ప్లస్ ప్లీజ్ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చాలా ప్రేమ ఇచ్చారు ఆ ఛానల్కి, ఇంకా ప్రేమ అవసరం ఉంది. 100K ఇంకా అవ్వలేదు, 100K కూడా మీరు ఇంకా ప్రేమ అయినా ఇంకా మనకి సపోర్ట్ చేస్తే ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ పెరిగితే తర్వాత మనం ఇంకా పెద్ద ఆఫర్ ఇస్తాము 10K తర్వాత. ఇప్పుడు మనము ఎక్కువ మాట చేయకుండా మనం సరుకులు వెళ్ళిపోతాం. సరుకుకే ప్రైస్ నేను చెప్పను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. అప్పుడు మనం ఫస్ట్ మొత్తం సరుకుకే చూపిస్తాను, ఏం మాట చేయకుండా. ఓకేనా? ఫస్ట్ స్టార్ట్ చేస్తాము, జీన్స్ నుంచి స్టార్ట్ చేస్తాం. మనం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాము, ఎందుకంటే ఇది రిటైల్ కాదు, హోల్సేల్. ఓకేనా? మీకు క్వాలిటీ ఇంకా డిజైన్ అన్నీ ఒక వీడియోలో అన్నీ మనము చూపిలేము. ఓకేనా? కాబట్టి కొంచెం ఐడియా కోసము జస్ట్ చూపిస్తున్నా. మీకు ఏదైనా మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఎవరికి బాగా ఇష్టం ఉంది వాళ్ళే కాంటాక్ట్ చేయండి. మామూలుగా ఏదైనా టైం పాస్ చేయడానికి లేకపోతే ఊరికే కనుక్కోవడానికి ఫోన్ చేయమాకండి. మీరు business చేయాలంటే అప్పుడే కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అవ్వకూడదు. ఓకేనా? Time is money. So ఇప్పుడు మనం ప్రొడక్ట్లో వెళ్ళిపోతాం. ఇది అన్ని torn jeans, heavy quality. Okay, మనం మీరు వచ్చే తర్వాత ప్రైస్ నాతో కనుక్కోండి. మీరు వచ్చే తర్వాత ప్రొడక్ట్ చూసే తర్వాత ప్రైస్ చెప్తాము. అది హెవీ హెవీ ప్రొడక్ట్ ఉంది మన దగ్గర. ఓకేనా? Big manufacturing, first time in Vijayawada. మన ఐటెంలో బెనిఫిట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ మన దగ్గరే తీసుకెళ్ళే సరుకు ఒకవేళ సేల్ అవ్వకపోతే అది మనం రిటర్న్ తీసుకుంటా. అది మన దగ్గర పెద్ద ఒక ఛాలెంజ్, పెద్ద ఛాలెంజ్ మొత్తం విజయవాడ ఆంధ్రప్రదేశ్లో మొత్తం బిగ్ ఛాలెంజ్ ఒకటి. మన దగ్గర సరుకు ఎవరైనా తీసుకెళ్ళారు, అది సేల్ అవ్వలేదు, ఆ సరుకు మనం రిటర్న్ తీసుకుని మీకు డబ్బు కావాలంటే డబ్బు ఇస్తాము, సరుకు వేరే సరుకు కావాలంటే వేరే సరుకు కూడా ఇస్తాము. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఐటమ్స్ ఫుల్ రన్నింగ్. మీరు తీసుకెళ్ళే తర్వాత కౌంటర్లో పెట్టండి, ఈజీగా సేల్ అయ్యింది. సేల్ అవ్వకపోతే రిటర్న్ ఇచ్చేయండి. ఎందుకంటే మనకి రిటైల్ కౌంటర్ కూడా ఉంది, మనకి ఐడియా ఉంది ఏ సరుకు ఎక్కువ సేల్ అయ్యిద్ది, కస్టమర్స్కి ఏది అవసరం ఉంది అది మనకి ఐడియా ఉంది.
ఇలాంటి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, కానీ వీడియో పద్దే అయిపోతే అన్ని ప్యాటర్న్ చూపించడానికి వెళ్తే మీరు మన దగ్గర డైరెక్ట్గా షాప్లో వస్తే అప్పుడు మీకు ఇంకా శాంపిల్స్ ఇంకా డిజైన్ చూపించగలను. కొంచెం టోన్ ప్యాంట్ చూపించాను, కొంచెం బేసిక్ చూపిస్తాను. బేసిక్స్ ఇలాంటి డార్క్ లైట్ ఆల్ కలర్స్ ఉంటాయి. ఓకేనా? చిన్న తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు వరకు ఉంటాయి మన దగ్గర. ప్లస్ నైట్ ప్యాంట్ కూడా ఉంటాయి. ఇప్పుడు 4 5 2 3 డిజైన్స్ చూపిస్తున్నాను. ఫుల్ లైక్రా 4 వే అన్నిటికే చాలా కలర్స్ ఉంటాయి. ఒక్కొక్క డిజైన్కే 4 5 కలర్స్ వచ్చింది. 6 పీస్కే బండల్, ఒక్కొక్కటి 4 పీస్కే బండల్స్, 7 పీస్కే బండల్స్ అట్లా ఉంటాయి. కలర్స్ కూడా ఒకటి కలర్స్ కాదు, అన్నిటికీ కలర్స్ ఉంది. ఇప్పుడు మీరు టోన్ ప్యాంట్, బేసిక్ ప్యాంట్ ఏదైనా చూసారంటే అన్నిటికే కలర్స్ ఉంటాయి, 4 5 కలర్స్ ఉంటుంది. కానీ సైజెస్ వచ్చేసి మీకు 28 నుంచి 36 వరకు ఉంటుంది. కొన్ని బండల్లో 28 నుంచి 32 వరకు కూడా ఉంటుంది. సైజ్ కోసం నేను మొత్తం డీటెయిల్స్ చెప్తాను, మీరు ఫోన్ నెంబర్లో కాంటాక్ట్ చేయండి, మనకు అన్ని డీటెయిల్స్ ఇస్తాము. ఓకేనా? <clears throat> Size ఇప్పుడు అందరికీ తెలుసు ఏ సైజ్ ఉండాలనే ప్యాంట్ కట్టాలో.
గోడౌన్ ఒకసారి చూద్దాం అండి.
ఇప్పుడు ఒకసారి మనము గోడౌన్స్కి చిన్న వ్యూ తీసుకుంటాం. ఇది మన బాక్స్ షర్ట్స్. బాక్స్ షర్ట్స్ దీనిలో size L, XL, XXL, XXXL size. Okay, 4 నుంచి 5 సైజ్, చెక్, ప్రింట్, ప్లేన్, అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ అవైలబుల్ ఉంది. స్ట్రెచబుల్ షర్ట్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు గోడౌన్ కొంచెం అలా అలా అయిపోయింది, ఎందుకంటే ఇప్పుడు వరకు మన పొంగల్ తర్వాత కూడా మనకి చాలా సరుకు డెలివరీ అయింది కస్టమర్స్కి. మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సైడ్లో కూడా డెలివరీ చేశాను మనం. కాబట్టి ఇప్పుడు కొంచెం స్టాక్ కూడా తక్కువనట్టు ఉంది, సరుకు వస్తుంది, డెలివరీ అయిపోతుంది. బయట డెలివరీ కోసం కూడా 4-5 పార్సల్ ఇప్పుడు రెడీగా ఉంది, ఇది కూడా బయటే వెళ్ళిపోవడమే. కాబట్టి మీరు రండి, చూసుకోండి, తర్వాత కొనండి. సరుకు సేల్ అయితే దాని బాధ్యత నాది, సేల్ అవ్వకపోతే నాకు రిటర్న్ ఇవ్వండి. ఈ వీడియోతో అంతే. నెక్స్ట్ వీడియోలో నేను చెప్పాను మనకి 4 పార్ట్స్ వస్తుంది. ఇది ఫస్ట్ పార్ట్లో మనం క్లోజ్ చేస్తాము. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ మీకు కిడ్స్ వేర్ చూపిస్తాము. ఓకే, ఇప్పుడు okay, bye and have a nice day and please subscribe this channel and share. Okay, thank you for watching this video.